Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మా ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగాయి, పూజ ఎలా చేసుకున్నాను, మా ఇంట్లో మహారాష్ట్ర ట్రిప్ ఎందుకు క్యాన్సిల్ అయింది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీకు అనుకున్న పనులన్నీ సవ్యంగా జరిగి మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఈ సంవత్సరము ఆయుర ఆరోగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు కొంచెమైనా ఉపయోగకరంగా అనిపించినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా మేము నైట్ అయితే ఈ విధంగా కేక్ తీసుకొచ్చుకొని కట్ చేసుకున్నామండి. ఇంకా ఇది వెజ్ కేక్ అండి. మేము నాన్ వెజ్ తినాం కదండి మండే, సో అందుకే వెజ్ కేక్ తీసుకొచ్చుకొని కట్ చేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ ఇలా మంచిగా గడపకి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇట్లా రైట్ సైడు లక్ష్మీదేవి పాదాలు అనేటువంటివి వేసుకున్నానండి. ఇక్కడ పసుపు కుంకుమలు పూలతోటి పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ పూజ అంటే ఇక్కడ పసుపు కుంకుమ పూలు అగరబత్తి చూపించడం అండి. సో ఇది ఇక్కడ చేసుకునే పూజ అండి. గడపలక్ష్మి పూజ కాదండి, మామూలుగా పాదాల దగ్గర చేసుకున్నటువంటి పూజ. Actually new year celebrations thirty రోజు నుండే స్టార్ట్ అయినాయండి మా ఇంటిలో. మేము థర్టీ రోజు తాండూరు వెళ్ళామండి. తాండూరులో ఏముంటుందండి అంటే అక్కడ భూ కైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్లో మొత్తం వాటర్లో శివలింగాలు అనేటువంటివి ఉంటాయండి. సో ఆ వీడియో అనేటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి ఈ వీడియో తర్వాత. యాక్చువల్లీ ఈ న్యూ ఇయర్ వీడియో అనేటువంటి నిన్ననే పెట్టాలి, కాకపోతే నాకు అస్సలు వీలు పడలేదండి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ తోటి. సో అందుకోసమని నేను ఈరోజు అనేటువంటిది అప్లోడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ మేము ఈ న్యూ ఇయర్కి మహారాష్ట్రలో ఉండాల్సి ఉండేదండి. సో కానీ ఆ ట్రిప్ అనేటువంటిది క్యాన్సిల్ అయిందండి. ఎందుకు క్యాన్సిల్ అయింది అంటే ఈ జనవరి ఫస్ట్కి ఇంట్లో పూజ చేసుకోవాలని మేము ఆ ట్రిప్ అనేటువంటిది క్యాన్సిల్ చేసుకున్నామండి. లేకపోతే మేము మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ ఉన్న జ్యోతిర్లింగాలను దర్శించుకునే వాళ్ళమండి. యాక్చువల్లీ ఒక జ్యోతిర్లింగం దర్శనం అయితే జరిగిందండి మాకు శ్రీశైలంలో. సో అది ఎలా జరిగిందనేది కూడా నేను వీడియోలో మీకు ఇంకొక వీడియో చేస్తానండి. ఇంకా ఇంట్లో అయితే ఈ విధంగా మంచి రంగవల్లులతోటి అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. ఇక్కడ నైవేద్యంగా ఆరెంజ్ని సమర్పించామండి. ఈరోజు అయితే మొత్తము ఇట్లా చామంతి పూలతోటి అలంకరించానండి ఇక్కడ తులసమ్మ దగ్గర. తర్వాత ఇంట్లో పూజ అనేటువంటివి చేసుకున్నానండి. యాక్చువల్లీ ఇక్కడ మనము ఎప్పుడైనా కూడా నేను తామర పువ్వు ముగ్గు అనేటువంటిది కంపల్సరీ వేస్తానండి. అది న్యూ ఇయర్ అయినా ఏదైనా ఫెస్టివల్ అయినా కూడా చిన్న తామర పువ్వు అయినా కూడా నేను ఇంటి ముందు అనేటువంటిది వేసుకుంటానండి. అది ఎందుకు అనేటువంటిది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఇంట్లో గడప లక్ష్మిని ఆహ్వానించిన తర్వాత ఇక్కడ ఈశాన్య మూలలో కలశంను కూడా నేను ఈరోజు తీసి పెట్ట మార్చానండి. సోమవారం రోజు మార్చుకోవచ్చు అని చెప్పాను కదా, సో మళ్ళీ తీసి కొత్త కలశం అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాను. ఈ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఒకసారి వెళ్ళి అక్కడ చెక్ చేయండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేటువంటివి అక్కడ ఉన్నాయండి. ఇంకా ఇంట్లో అయితే మొత్తము పూజా గదిని అయితే ఈ విధంగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. ఈరోజు జనవరి ఫస్ట్ ఇంట్లో అయితే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము, దత్తాత్రేయ స్వామికి సిద్ధమంగళ స్తోత్రము, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రం ఇట్లా అవన్నీ చదువుకున్నానండి. సో చాలా బాగా అయితే పూజ అయితే అయిందండి. ఇంకా ఈ స్వామిని అయితే ఈ విధంగా మల్లెపూలతోటి అయితే నేనైతే అలంకరించానండి. చెప్పాను కదండి, ప్రతి గురువారం కానీ ఏమైనా ఫెస్టివల్స్ రోజు కానీ ప్రత్యేకమైన రోజుల్లో అయితే నేను కంపల్సరీ ఈ విధంగా మల్లెపూల మాలనైతే స్వామికి సమర్పిస్తానండి. ఒక్కసారి మీరు మల్లెపూల మాల సమర్పించి చూడండి, మీకు ఎంత పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీ ఇంట్లో కనిపిస్తుంది అనేటువంటిది మీకే అర్థమైపోతుంది, మీరే అబ్జర్వ్ చేస్తారు కూడా. ఇంకా ఇక్కడ నైవేద్యం కామాక్షి దీపంలో నేను చెప్పాను కదండి, నేను ఎరుపు రంగు వత్తులను అయితే ఎక్కువ శాతం వాడతాను అని. నెక్స్ట్ ఇక్కడ నైవేద్యంగా నేను మూడు రకాల ఫలాలను సమర్పించానండి. ఆరెంజ్, యాపిల్ అండ్ జామ పండు అండి. జామ పండు అనేటువంటిది దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్ అండి. సో అది కూడా నేను పెట్టేశానండి. ఇంకా ఈ రోజున ఏంటంటే మనము ఏదైనా కొన్ని కాయిన్స్ కానీ బేసి సంఖ్యలో ఉన్న నెంబర్లో కొంత అమౌంట్ అనేటువంటిది మనం దేవుడి దగ్గర పెట్టి మన పర్సులో అనేటువంటిది సంవత్సరం మొత్తం పెట్టుకున్నట్లయితే అది మనకు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది అని అర్థం అండి. సో ఆ అమౌంట్ మాత్రం అసలు ఖర్చు పెట్టకుండా సంవత్సరం అంతా మనం పర్సులోనే ఉంచుకోవాలండి. మరి ఎంత పెట్టుకోవాలి అంటే one rupee coin, eleven rupees, twenty five rupees, fifty rupees, fifty five rupees, ఇట్లా one hundred, one not one ఇట్లా మనం బేసి సంఖ్యలో ఉండే విధంగా కొంత అమౌంట్ అయితే పర్సులో పెట్టుకోవాలండి. ఇంకా నేనైతే ఈ విధంగా పూజ అయితే మొత్తం చేసుకొని ఇంకా అన్ని కొబ్బరికాయలు అయితే నేను కొట్టానండి. మా ఇంట్లో కులదైవము, మేము ప్రత్యేకంగా పూజించే దేవతలు వాళ్ళందరికీ మేము కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి. అన్ని అన్నిటి కొట్టేసానండి. నేను చెప్పాను కన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో కానీ మేము కొన్ని పూజలు చేసుకున్నప్పుడు కానీ ఇలా అన్నిటి కొబ్బరికాయలు కొడతామండి. ఇక్కడ నేనైతే శివయ్యని ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇది పైన మాకు ఒక పైన హాల్ లాగా ఉంటుందండి. సో అక్కడ నేనైతే కొన్ని అయితే విగ్రహాలు అంటే అక్కడ పెట్టేసుకున్నానండి. పూజకు వాడిన పుష్పాలను అయితే ఈ విధంగా హాల్లో నేను డెకరేట్ అనేటువంటివి చేసుకున్నానండి.
ఈరోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగవచ్చండి. నేను చూసి మీకు రిప్లై ఇస్తానండి. Thank you for watching.